అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి. మదనపల్లి ఓటర్లను అభ్యర్థించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా. ఎన్నికల సందర్భంగా ఆది సోమవారాలు మదనపల్లి టమాటో మార్కెట్కు సెలవు ప్రకటించిన మదనపల్లి ఎన్నికల అధికారి. రైతులు ఆది సోమవారాల్లో మదనపల్లి మార్కెట్కు టమోటాలు తీసుకురావద్దని పిలుపు. పుంగనూరులో అరాచకాలు, దోపిడీలు తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఓడిపోతామనే భయంతోనే తనని నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించకుండా అడ్డుకున్నారని వైసీపీ నాయకుల తీరుపై మండిపడ్డ బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్. మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ముగిసిన ఎన్నికల ప్రచారం. వైసీపీ నిరంకుశత్వంపై మండిపడ్డ టీడీపీ అభ్యర్థి షాజహాన్, బీజేపీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి తనయుడు అఖిలేష్ రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే శనివారం సాయంత్రం ఐదు గంటలకు ఎన్నికల ప్రచారం ముగుస్తూ ఉండడంతో మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా ఆధ్వర్యంలో స్థానిక నిమ్మనపల్లి సర్కిల్ నుండి నీరుగట్టువారిపల్లి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
రామసముద్రం, నిమ్మనపల్లి, మదనపల్లి రూరల్ నుండి భారీగా తరలివచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలతో కలిసి చిత్తూరు బస్టాండ్, నెహ్రూ బజార్, అప్పారావు వీధి, బెంగళూరు బస్టాండ్, ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా నీరుగట్టువారిపల్లి వరకు వేలాది మంది కార్యకర్తలతో కలిసి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి తనయుడు అఖిలేష్ రెడ్డితో కలిసి తెలుగుదేశం అభ్యర్థి షాజహాన్ బాషా ర్యాలీలో పాల్గొన్నారు. బళ్ళారి డ్రమ్స్, కోలాటాలు, లంబాడి వేషధారణలో కళానృత్యాలతో సందడి చేశారు. మాజీ ఎమ్మెల్యే రాటకొండ శోభమ్మ భర్త రాటకొండ బాబురెడ్డి, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, జనసేన నాయకులు రామాంజనేయులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నీరుగట్టువారిపల్లెలో ముగింపు పలికిన ఎన్నికల ప్రచారంలో షాజహాన్ బాషా వైసీపీ ప్రభుత్వంపై తీవ్రంగా మండిపడ్డారు. ఐదేళ్లు వైసీపీ పాలనలో పేద మధ్యతరగతి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, సోమవారం జరగనున్న ఎన్నికలలో తమ అమూల్యమైన ఓట్లను తెలుగుదేశం సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. రాక్షస పాలన ముగింపుకు ఇక ఒక్కరోజు మాత్రమే గడువు ఉందని, పదమూడవ తేదీ జరిగే ఎన్నికలలో స్వచ్ఛందంగా తరలివచ్చి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు తమ ఓటు హక్కును వినియోగించుకొని జగన్ పాలనకు ముగింపు పలకాలని పిలుపునిచ్చారు.
మదనపల్లి జిల్లాగా ప్రకటించాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, హంద్రినివా జలాలు మదనపల్లె ప్రజల గొంతు తడపాలంటే చంద్రబాబు పాలన రావాలని, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మోసపూరిత ల్యాండ్ టైటిల్ యాక్టును రద్దు చేయాలంటే చంద్రబాబు పాలన రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Gangarapu Gautam, Jangala Sivaram, dance Reddappa, cluster incharge Purushottam, Erraballi Venkataramana Reddy, Nadendla Vidyasagar, Bombay Durga, Ratakonda Harshavardhan Reddy, Mudem Siddappa, R Neelakantha, R Chandrasekhar, Bhuvaneswari Satya, Sangam Srinivasulu, Jayachandra, Balamani Sekhar, Panikar Reddy, Muddu Krishnamnaidu, Telugu Yuvatha Marpuri Varun, Arun Tej, Pranay, Kamalamari Krishna, Bodem Rajasekhar, R K Srinivasulu, J C B Venu, J C B Eshwar Naidu, Kurava Sangham Reddy Prasad, Ramasamudram మండల ప్రెసిడెంట్ విజయ్ గౌడ్, నిమ్మనపల్లి మాజీ మండల అధ్యక్షులు రాజన్న, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, బీజేపీ కిరణ్, మల్లికార్జున నాయుడు, శ్రీనివాసుల నాయుడు, డాన్స్ రెడ్డప్ప, మల్లికార్జున నాయుడు, మాజీ కౌన్సిలర్ రాధా, బాబు నాయుడు, పులి మహాలక్ష్మి, రాటకొండ శోభారాణి, కుర్రపోతుల బాలరాజు, నందిని రాయల్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల కార్యకర్తలు పాల్గొన్నారు.
కుమార్ అన్న గారి అబ్బాయి దినేష్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు మంచికి మారుపేరున్న బాబురెడ్డి గారికి, అదేవిధంగా సిద్ధకన్న గారికి, నీలకంఠన్న గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు దాదాపు నలభై ఎనిమిది రోజులు మనం కష్టపడిన తర్వాత ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ఎలక్షన్ రూల్స్ ప్రకారం ఐదు గంటల తర్వాత పాంప్లెట్ కానీ, కండువా కానీ, గ్రూప్ క్యాన్వాసింగ్ కానీ చేయకూడదు. రేపు రేపు మాత్రం అభ్యర్థి నమస్కారం పెట్టుకొని కండువా లేకుండా, పాంప్లెట్ లేకుండా ఎక్కడైనా కూడా క్యాన్వాస్ చేయొచ్చు. నేను మీ అందరికీ తెలిపేది ఒకటే, ఈ రోజు మనం యుద్ధ భూమిలో ఉన్నాము, రణరంగంలో ఉన్నాము. ఈ యుద్ధ భూమిలో ఎట్టి పరిస్థితుల్లో వెనకాడేది లేదు, వెనక్కి తిరిగి చూసేది లేదు. ఈ అరాచక ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వానికి ఈ రాష్ట్రం నుంచి, మన ఊరు నుంచి, మన వారు నుంచి తరిమి కొట్టడానికి మనమందరం సిద్ధంగా ఉన్నామా? సిద్ధంగా ఉన్నామా? వాళ్ళ సిద్ధానికి మనం సంసిద్ధం, వాళ్ళ సిద్ధానికి మనం సంసిద్ధం, వాళ్ళ మాటకు మన జవాబు కూడా సంసిద్ధం, వాళ్ళు చేసిన అరాచకాలకు వాళ్ళ తిప్పి కొట్టడానికి సంసిద్ధం. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసే బాధ్యత మనందరం తీసుకున్నాము.
అదే విధంగా అన్న కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి ఎంపీ చేసే బాధ్యత మనమందరం తీసుకున్నాము. ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను, మనం ఎక్కడైనా యామారినామంటే, ఎక్కడైనా మరైనా మరిచినామంటే ఈ రోజు నుంచి ఇన్ని రోజులు కష్టపడింది వేరు, రేపు మన్నాడు కష్టపడేది వేరు. ఎవరు కూడా ఎక్కడ కూడా మీ బాధ్యతలు మరవకుండా ఎక్కడ కూడా కానీ ఎనలేని పోరాటం ఈ నలభై ఎనిమిది గంటలు మీరు చేయాల్సిన అవసరం ఉంది. రేపు మన ఐదు సంవత్సరాల రేపు మన ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం నలభై ఎనిమిది గంటలు మనం నిరంతరంగా పనిచేసే అవసరం ఉందని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. తిరిగిన మీరు నాతో కలిసి ఎండలో ఎక్కడ కూడా ఆగకుండా నిరంతరం నాతో కలిసి నడిచిన మీరు, నేను జీవితాంతం మీకు రుణపడి ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను. నేను ఎన్ని జన్మలున్నా కూడా కానీ పోరాటం ధర్మ పోరాటం, ధర్మానికి అధర్మానికి జరిగే పోరాటం, మంచికి చెడుకు జరిగిపోయే ఆ పోరాటం ఎవరు ఎక్కడున్నా కూడా కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. రేపు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎవరెవరు కష్టపెట్టినారో వాళ్లకు సరైన జవాబు చెప్పే రోజులు ఉన్నాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు తెలుసో లేదో, మనం ఇన్ని రోజులు కష్టపడింది వేరు, రేపు ఎల్లుండి కష్టం మన కష్టం వేరు. మీకు సారి సారి చెప్తున్నాను ఈ మాట, ఎందుకంటే నిన్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వీడియో కాన్ఫరెన్స్ లో తెల్లారి ఫోన్ కాన్ఫరెన్స్ లో ఒకే ఒక్క మాట చెప్పారు, మీరు మన కార్యకర్తలకు అందరికీ చెప్పండి, ఇన్ని రోజులు కష్టం వేరు, ఈ రెండు రోజుల కష్టం వేరు, ఎవరు ఎక్కడ బూతుల దగ్గర మరవకూడదు, బూత్ లిస్టులు సరిగ్గా చెక్ చేసుకోవాలా, బూతుల్లో కూర్చోవాలా, ఎవరైనా కొత్త మనిషి అతను ఓటు వేయాలంటే అతని దగ్గర సంబంధిత ఆధారాలు ఉండాలా, ఆధార్ కార్డు ఉండాలా, అతని ఓటర్ లిస్ట్ ఓటర్ కార్డు ఏదో ఒకటి దొంగ కార్డు చేసుకుని రావచ్చు. ఎందుకంటే మీరు పాలనలో ఉన్న రోజుల్లో మీకు తెలుసో లేదో ఒక పెద్ద మాట చెప్తున్నాను, తిరుపతిలో బై ఎలక్షన్ జరిగింది. బై ఎలక్షన్ లో అక్కడ స్పెషల్ ఆఫీసర్ గా మొన్నటి వరకు మనం ఉన్న కలెక్టర్ గారు ఉన్నారు. ఒక లక్ష ఐడీలు తయారు చేసి దొంగ ఓట్లు వేపించి దొరికిన మనిషికి దొరికి దొరికినట్లుగా ఫోర్ ఫోర్జరీ ఐడి కార్డులు తయారు చేసి ఓట్లు వేసిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీది. మీకు తెలియదు, రేపు ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళు ఆర్థిక నేరగాళ్ళు, ఈ రాష్ట్రానికి దోచేసిన నేరగాళ్ళు, రాష్ట్ర ఇసుక కాడి నుంచి మీకు మొత్తం కొండల వరకు దోచేసిన నేరగాళ్ళు వీళ్ళు. రేపు ఏమైనా జరగచ్చు. అందుకోసం మనం బాధ్యతగా ఉండాల, ఎక్కడ మన బాధ్యత మరవకూడదు. తెల్లవారు లేచి ఆరు గంటల
బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ తన కార్యాలయంలో శనివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేస్తూ ఘాటుగా విమర్శలు చేశారు.
పదమూడున జరగనున్న ఎన్నికలలో వైసీపీకి డిపాజిట్లు రావని కారణంతో తనని నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించకుండా మంత్రి పెద్దిరెడ్డి అడ్డుకున్నారని విమర్శించారు. తనపైన అక్రమ కేసులు బనాయించి తమ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులకు గురిచేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని, ప్రజలు భగవంతుడు తనతో ఉన్నారని అన్నారు. నాపై తప్పుడు కేసులు పెట్టి నన్ను భయపెట్టాలని చూసేది మీ మూర్ఖత్వమే అవుతుందని పెద్దిరెడ్డిని విమర్శించారు. నియోజకవర్గ ప్రజలు ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించాలని, మనం వేసే ఓటు మన పిల్లల భవిష్యత్తు, రైతుల అభివృద్ధి, యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చి నియోజకవర్గ ప్రజలకు మేలు జరిగేలా ఉండాలని గుర్తు చేశారు. పదమూడున జరిగే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓట్లను చెరుకు గుర్తుపై వేసి తనని గెలిపించాలని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ అభ్యర్థించారు.
చేయాలి, రైతులకు మంచి చేయాలి, యువతకు మంచి చేయాలనే సంకల్పంతో గత ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్న అరాచక శక్తులతో పోరాడుతూ ఈరోజు మన పార్టీ భారత చైతన్య యువజన పార్టీ తరపున మీ ముందుకొచ్చాను. మన పార్టీ గుర్తు చెరుకు రైతు గుర్తు, దయచేసి గుర్తు పెట్టుకోండి. రాష్ట్రంలో పుంగనూరు నియోజకవర్గము అన్ని రకాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నా, ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చేసే అవకాశం ఉన్నా, రైతులు పండించే పంటలకు సంబంధించిన పరిశ్రమలు తీసుకొని వచ్చి రైతులకు, పాడి రైతులకు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉన్నా, గత కొన్ని సంవత్సరాల నుండి మనం ఓట్లు వేసి గెలిపించిన ఏ ఒక్క నాయకుడు ఆ దిశగా కృషి చెయ్యకపోగా నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా దోపిడీ చేస్తూ, నియోజకవర్గంలో అరాచక శక్తుల్ని ప్రోత్సహిస్తూ, యువతకు డ్రగ్స్, గంజాయి లాంటి వాటికి బానిసలను చేస్తూ, యువత భవిష్యత్తును నాశనం చేస్తూ, రైతుల భవిష్యత్తును నాశనం చేస్తూ, రాష్ట్రంలోనే అరాచక శక్తులకి నిలయము పుంగనూరు నియోజకవర్గం అని చెప్పి చెడ్డ పేరు తీసుకుని వచ్చే కార్యక్రమం జరుగుతోంది. వీటిలో మార్పు రావాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, నియోజకవర్గంలో వైద్య సౌకర్యాలు, విద్యా సౌకర్యాలు.
అమెరికాలో స్థిరపడ్డ మదనపల్లికి చెందిన కొణిదెల లోకేష్ ఎన్నికల నేపథ్యంలో మదనపల్లికి రావడంతో శనివారం మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
అమెరికా దేశం డల్లాస్ నగరంలో పెద్ద ఎత్తున తెలుగువారికి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ సేవలు అందిస్తున్న కొణిదెల లోకేష్ను అభినందించారు. సొంత ఊరిలో రక్తదాన శిబిరాలు, దివ్యాంగులకు ట్రైసైకిల్ పంపిణీ చేసిన మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా అందించడం, ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించి తెలుగుదేశం పార్టీ పటిష్టతకు పనిచేస్తున్న లోకేష్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పఠాన్ ఖాదర్ ఖాన్, నిమ్మనపల్లి మండల మాజీ అధ్యక్షులు రాజన్న, రఫీ, చలపతి, మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, గండికోట గణేష్, ఈశ్వరి, లక్ష్మీదేవి, రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
గత పది సంవత్సరాలుగా మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే లేరు. అందువల్ల అభివృద్ధి ఆగిపోయింది. ఈ రోజు ఈ పల్లెల్లో చూస్తా ఉంటే గతంలో మేము చేసినటువంటి అభివృద్ధి, మేము చేసినటువంటి నీళ్ల ట్యాంకులు, మేము చేసినటువంటి ఈ కరెంట్ పోల్లు, లైట్లు తప్ప ఎటువంటి అభివృద్ధి లేదు. చాలా అధ్వాన్న స్థితిలో పల్లెలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా చాలా బరువుగా బతికిస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికలలో ప్రజలందరూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ అభ్యర్థుల కూటమిని గెలిపించాలని, తద్వారా అభివృద్ధికి నాంది పలకాలని తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై తెలుగుదేశం, జై జై బీజేపీ.
మే పదమూడున జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ఐదు పోలింగ్ కేంద్రాలు నీరుగట్టువారిపల్లిలో ఉన్న కారణంగా మదనపల్లి టమాటో మార్కెట్ యార్డ్ ను ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి సోమవారం సాయంత్రం ఏడు గంటల వరకు ఎలక్షన్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఉన్నందున ఆది సోమవారాలు టమాటో రైతులు మార్కెట్ యార్డుకు టమాటాలు తీసుకురావద్దని ఎన్నికల అధికారులు ఆదేశించారు. ఆది సోమవారాలు టమాటా మార్కెట్ యార్డును ఖాళీగా ఉంచేందుకు చర్యలు చేపట్టనున్నారు. అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.